హాయ్ అందరికీ నమస్తే. చాలా రోజులకు వీడియో పెట్టడం జరిగింది. కనీసం ఈ రోజుటికి రెండు నెలలు పూర్తవుతుంది వీడియోలు పెట్టి, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. అయితే చూడండి, ఇక్కడ తోట మొక్కలు ఎలా ఉన్నాయో, ఎంత గ్రోత్గా వచ్చాయో. మొక్కలు నాటి ఇరవై నెలలు అవుతుంది, ట్వంటీ మంత్స్ అవుతుంది. రేపు అక్టోబరు ఐదు తారీఖు, అక్టోబర్ ఫస్ట్ తారీఖు వచ్చిందంటే రెండు సంవత్సరాలు పూర్తవుతాయి చెట్లు నాటి. మా చెట్లకైతే నాటిన పది నెలలకే గెల్లలు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మేము కొద్దిగా వేరే పనుల వల్ల కొంచెం చెట్లను చూడకపోవడం వల్ల, చూసుకోకపోవడం వల్ల, మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల ఇక అయితే గెల్లలు మారిపోయాయి, చాలా ముదిరిపోయాయి. ఆ గెల్లలు అవి పళ్ళు కూడా కాశాయి పక్వానికి వచ్చే విధంగా. ఇక చూడండి, నేను కొడవలతో ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే చాలా మటుకు చాలా చెట్లు అయితే ఈ విధంగా మారిపోయాయి గెల్లలతో. ఇప్పుడు ఈ గెల్లలను అయితే తీస్తున్నాము, తీసివేస్తున్నాము. ఇవి తీసేయాలి. ఎందుకు తీసివేయాలి అంటే మనకు ఫోర్ మంత్స్ తర్వాత కాపుకు వదులుతాము చెట్లు కాబట్టి అప్పుడు మనకు పెట్టుబడి అనేది తక్కువ వస్తుందంట. చెట్లు కూడా సరిగా గ్రోత్గా పెరిగాయి. అంటే ఇలా గెలలు వదిలిపెట్టడం వల్ల చెట్లు అనేటివి బాగా బలంగా పెరగవు కాబట్టి మనము తీసేసుకోవాలి. ఈ ఇలాగే ఉంచుకోకూడదు. మేము ఎప్పుడో తీసివేయాలి, కానీ కొంచెం వేరే పనుల వల్ల మేము తోటను పట్టించుకోలేదు కాబట్టి ఇలా మారిపోయినాయి. ఈ మాదిరిగా మాత్రం ఉంచకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు చెట్టుకు ఉన్న గెలలను, ఆ విధంగా ఉంచుకోకూడదు. తప్పకుండా ఇంకా తోటలు సాగు చేస్తున్న వారైతే లేత.